అధికారంలో ఉంటే అధికారులు డబ్బులు తింటారు, నాయకులు అందరూ మంచోళ్ళు అవుతారు.
అధికారి వరకే ఆగిపోతాయేమో లంచాలు, పైకెళ్ళవు.
అది కూడా బీసీ మంత్రులు, ఎస్సీ మంత్రులు వీళ్ళ దగ్గరే ఉంటుంది. ఇప్పుడు సివిల్ సప్లైస్ సంబంధించి నాదెళ్ల మనోహర్కి పేరు డైరెక్ట్గా వాడకుండా అక్కడ ఎవరో అధికారులు తప్పు చేసేస్తున్నారు.
అది. అవును. హ్మ్.
లేకపోతే ఒకటి ఒకటి ఒక పని చేస్తే చంద్రబాబు గారు చాలా ప్రశాంతంగా ఉండొచ్చు.
అదే కదా! అవును. హ్మ్. హ్మ్.
అదేంటంటే ఈనాడు ఆంధ్రజ్యోతికి సంబంధించిన బ్యూరో చీఫుల్ని మంత్రిత్వ శాఖలకు అనుసంధానంగా కేటాయించేసి, అంటే ఈనాడు నుంచి జ్యోతి నుంచి ఒక్కొక్క రిప్రజెంటేటివ్ని రాష్ట్ర ప్రభుత్వంతో ఒక సమన్వయ కమిటీ ఏర్పాటు చేసుకోవాలి.
హ్మ్. హ్మ్. వాళ్ళకి అధికారాలు ఇచ్చేయాలా? హ్మ్.
చేసుకుని మీరు వారం వారం కూడా మీ మీ రిపోర్టర్లతో కనుక్కుని ఎక్కడెక్కడ ఏమేం జరుగుతుందో చెప్పండి అయ్యా, వాళ్ళ మీద యాక్షన్ తీసుకునేటటువంటి పని ఇక్కడ చేద్దాము అని వాళ్ళని అడగాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఏ అధికారి ఎక్కడ ఉండాలో, ఏ అధికారిని తీసేయాలో, ఏ అధికారిని పెట్టాలో వీళ్ళు చెప్తున్నారు, వార్తలు రాస్తున్నారు.
అవును.
ఇక్కడ వైసీపీ అధికారి తెలుగుదేశం అధికారి అని ఎవడో ఉండడు. వాడేం పుట్టుకతో వైసీపీ పుట్టుకొచ్చిందా లేకపోతే పుట్టుకతో తెలుగుదేశం పుట్టుకొచ్చిందా?
హ్మ్.
వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగి, ప్రభుత్వంలో ఐఏఎస్ అయినా ఐపీఎస్ అయినా ప్రభుత్వం తరపున రిక్రూట్ అవుతాడు కానీ చంద్రబాబు కోసమో లేకపోతే జగన్మోహన్ రెడ్డి కోసమో రిక్రూట్ అవ్వరు.
అంతే అధికారి అంతే. అంతే. అవును.
ఆ తర్వాత వాళ్ళ వాళ్ళ పదవుల కోసం లాయల్టీలు ప్రదర్శించేవాళ్ళు కొంతమంది.
అవును. అవును.
అంటే ఆ స్ట్రేచర్ కోసం తమకున్నటువంటి అధికారాన్ని మేము దుర్వినియోగం చేసైనా మీకు విధేయంగా ఉంటామండి అని చెప్పి లొంగిపోయి మంచి పొజిషన్స్ కోసం, అంటే కీ పొజిషన్స్ అంటారు, వాటి కోసం లొంగిపోయేవాళ్ళు కొంతమంది.
హ్మ్. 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 అవును.
కొంతమంది మేము సంపాదించుకుంటాం మీకు సంపాది.